కదా. పేదవాడికి గవర్నమెంట్ కాలేజీలో సీటు తప్పించి రాలేదు కదా.
అవును.
చైతన్యాలు నారాయణలో పేదవాడు ఎవడు చదివించలేకపోయాడు కదా.
హ్మ్.
భాష్యంలో కెనడా కెనడీ స్కూల్లో పేదవాడు ఎవడన్నా చదవగలిగాడా?
లేదు. హ్మ్.
విజ్ఞానులు వాటిట్లో పేదవాడు ఎవడన్నా చదవగలిగాడా?
హ్మ్.
అసాధ్యం కదా. ఆ యూనిఫామ్ కొనడానికి కూడా పేదవాడి ఏడాది జీతం చాలదే.
అవును. అవును.
కాబట్టి వాళ్ళకి ఎవరికి అందలేదు కదా ఆ విద్య.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు అదే కదా విద్య.
హ్మ్.
దాన్ని అదే కార్పొరేట్ కళాశాలలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది పెట్టినటువంటి వాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
అది రాబట్టినే కదా ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో ఎంతమంది ఎదిగింది.
హ్మ్.
ఇదివరకు ఆ పెద్దవాళ్ళకి అందే ఆ విద్యలో అత్యధికులు కమ్మ సామాజిక వర్గం అనుభవించారనినే ఘర్షణ వాతావరణం రాష్ట్రంలో వచ్చింది.
కానీ
అందుకనినే రాజశేఖర రెడ్డిని ఆశీర్వదించింది జనం.
కానీ రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి డిఫరెన్స్ కనిపించట్లేదా? అంటే ఆయన చెప్పిన లెక్కలో ఒకసారి మనం పరిగణలో తీసుకుంటే ఆ స్థాయి ఉచితాలు ఎంత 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 విచ్చలవిడి ఉచితాలు ఆయన ఇవ్వలేదు. ఈయన ఎక్కువ నగదు బదిలీలు కానీ ఉచితాలు కానీ ఎక్కువ అవడం వల్ల అది రేపొద్దున రాష్ట్రానికి ఎఫెక్ట్ అవుదా?
నేను అదే చెప్తున్నా, రాజశేఖర రెడ్డి ఆరంభిస్తే ఇది సెకండ్ ఫేజ్, ఇతను తీసుకొచ్చింది
హ్మ్. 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 అంటే కొనసాగించడం వేరు, వాటిని ఇంకా పెంపొందించడం వేరు, ఎక్కువ చేయడం వేరు.
సెకండ్ ఫేజ్ అంటున్నా, ఇది సెకండ్ ఫేజ్.
హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి చేసుకొచ్చిన దానివల్ల వాళ్ళ బిడ్డలు బాగుపడ్డారు.
హ్మ్.
ఇవాళ మీకు రెండు వేల నాలుగో సంవత్సరం తర్వాతన లేదా రెండు వేల తొమ్మిది లెక్కేసుకోండి, రెండు వేల ఎనిమిది తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి లెక్కేసుకోండి, రెండు వేల తొమ్మిది తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినటువంటి వాళ్ళలో ఆంధ్రా నుంచి తెలుగు వాళ్ళల్లో ఉమ్మడి ఆంధ్ర కదా అప్పుడు
హ్మ్. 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 హ్మ్.
పద్నాలుగు దాకా లెక్కేసుకోండి, లేదా వాటి దాకా లెక్కేసుకోండి, హయ్యెస్ట్ వందకి నాకున్న అవగాహన మేరకు ఎనభై మంది ఫీజు రియంబర్స్మెంట్ సాఫ్ట్వేర్లే, వందకి ఎనభై మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని లక్షల మంది అయి ఉంటారు? కానీ వాళ్ళ వరకు సెట్ అయ్యారు, ఏది ఆ పేద కుటుంబాల వరకు. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే